హలో ఎవ్రీవన్, రోజు మన పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్గా ఇవ్వడానికి ఈజీగా, హెల్తీగా, సూపర్ టేస్టీగా ఉండే కొన్ని స్నాక్స్ రెసిపీస్ ఐడియాస్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు నేను చెప్పే రెసిపీస్ అన్నీ ఇంట్లో ఉండే సాధారణ పదార్థాలతో త్వరగా రెడీ చేసుకునే ఐడియాస్ అండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగేలా ఉండే స్పెషల్ స్నాక్స్ ఐడియాస్ ఇవన్నీ. అయితే ఆలస్యం ఎందుకు, let's start. Recipe number 1 వచ్చేసి మరమరాలు మిక్సింగ్. కొన్ని కొన్ని ప్లేసుల్లో వీటిని బొరుగులు, పేలాలు అని పిలుస్తూ ఉంటారు. ఇది చాలా తేలికపాటి స్నాక్స్ ఐడియా, అలాగే చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇద్దరు ఇష్టంగా తింటారు. ఇందులో చాలా తక్కువ నూనె వాడతాం కాబట్టి కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది. Recipe number 2 sweet corn chaat. ఇందులో ఉడికించిన మొక్కజొన్న గింజలు, ఉల్లిపాయ, టమాటా, మసాలా, నిమ్మరసం కలిపి చేసే రుచికరమైన తేలికపాటి స్నాక్.
ఇది
చాలా హెల్దీ రెసిపీ, అలాగే చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. కార్న్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. మంచి ఇమ్యూనిటీ బూస్టర్ రెసిపీ అండి. Next recipe sweet bonda. Just గోధుమ పిండి బెల్లంతో తయారు చేసుకునే హెల్దీ స్వీట్ స్నాక్ ఇది. ఈ బెల్లం గోధుమ పిండి శరీరానికి చాలా శక్తినిస్తాయి, మంచి ఎనర్జీ బూస్టర్లా పనిచేస్తాయి. స్వీట్ కాబట్టి పిల్లలు పెద్దలు ఇద్దరు చాలా ఇష్టంగా తింటారు. గోధుమ పిండిలో కరిగించిన బెల్లం పానకం వేసి కలిపి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. Next recipe fruit salad. వివిధ రకాల తాజా పండ్లను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చేసే డిషే ఫ్రూట్ సలాడ్. దీన్ని తేనె లేదా క్రీమ్తో తింటే చాలా రుచిగా ఉంటుంది.
పండ్లలో
ఇందులో ఉన్న సహజ చక్కెర శరీరానికి తక్షణ శక్తినిస్తుంది. ఫ్రూట్ సలాడ్లో vitamin C, vitamin A, potassium, iron వంటి పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఇది కూడా చాలా త్వరగా తయారు చేసుకునే recipe.
Next recipe paneer roast.
పన్నీర్ని
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రుచిగా ఉండడంతో స్కూల్ టిఫిన్ బాక్స్లో కూడా సరైనది. పన్నీర్లో ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. బరువు నియంత్రణకు సహాయపడుతుంది. ఎముకల బలానికి చాలా మేలు చేస్తుంది. మెదడు ఆరోగ్యానికి చాలా మంచిది. శాకాహారులకు మంచి ప్రోటీన్ సోర్స్ ఇది. సులభంగా జీర్ణమవుతుంది. మన ఈ బిజీ డేస్లో త్వరగా మరియు హెల్తీగా తయారు చేసుకునే రెసిపీ అండి ఇది. Next recipe bread omelette. Bread మరియు గుడ్లతో చేసిన ఆమ్లెట్ కాబట్టి పిల్లలకు బాగా నచ్చుతుంది. దీన్ని మనం 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఎగ్స్లో ఉన్న vitamin B12, D, iron, zinc శరీరానికి చాలా అవసరం. ఎగ్స్లో ఉన్న ప్రోటీన్, బ్రెడ్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ వల్ల శరీరానికి వెంటనే శక్తినిస్తాయి. దీన్ని పిల్లల స్కూల్ బాక్స్లోకి పెట్టచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినొచ్చు. నెక్స్ట్ రెసిపీ పునుగులండి. చాలామందికి ఫేవరెట్ రెసిపీ ఇది.
ఉదయం బ్రేక్ఫాస్ట్ టైంలో కొంచెం ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ మిగిలిపోయిన పిండిలో కొంచెం గోధుమ పిండి కలిపి చిన్న చిన్న బోండాలుగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. బయట అందరూ మైదా పిండే వాడతారండి. మైదా పిండికి బదులు గోధుమ పిండి వాడితే ఇది కూడా మంచి హెల్దీ రెసిపీ అవుతుంది. Next recipe veg sandwich. Bread ముక్కల మధ్య కూరగాయలు అలాగే సాసులు వేసి చేసే చాలా తేలికపాటి వంటకం ఇది. దీన్ని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా మరియు సాయంత్రం స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఇందులో వాడే క్యారెట్, టమాటా, కీరా, క్యాబేజ్లో విటమిన్లు, మినరల్స్, ఫైబర్ అధికంగా ఉంటాయి. కలర్ఫుల్గా ఉండడంతో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Next recipe pakodi. Pakodi అంటే శనగపిండిలో కూరగాయలు, మసాలాలు వేసి చేసుకునే రుచికరమైన స్నాక్. చలికాలం లేదా వర్షాకాలంలో పకోడీ మరియు టీ అద్భుతమైన కాంబినేషన్ అండి. శనగపిండిలో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి మంచి శక్తినిస్తుంది. ఇది కూడా 10-15 నిమిషాల్లో త్వరగా తయారు చేసుకునే అందరికీ ఇష్టమైన snacks recipe. Next recipe banana milk shake. ఈ మిల్క్ షేక్ని అరటిపండ్లు, పాలు, హనీ, ఐస్ క్యూబ్స్ వేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు. అరటిపండులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల తాగిన వెంటనే ఎనర్జీ వస్తుంది. పాలల్లో ఉన్న కాల్షియం, అరటిపండులో ఉన్న పొటాషియం వల్ల చాలా బలం వస్తుంది. పెరుగుతున్న పిల్లలకు అవసరమైన ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు అన్నీ అందిస్తాయి. బరువు పెరగాలనుకున్న వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. పాలు ప్లస్ అరటిపండ్లు అధిక క్యాలరీలు కాబట్టి హెల్తీగా బరువు పెరగడానికి సహాయం చేస్తుంది. నెక్స్ట్ రెసిపీ చిక్కీ. చిక్కీ అనేది బెల్లం మరియు పల్లీలు లేదా నువ్వులు, శనగలు వంటి పదార్థాలతో తయారు చేసే భారతీయ సాంప్రదాయ స్వీట్. ఇది చాలా ఆరోగ్యకరమైనది, అలాగే ఎనర్జీని ఇచ్చే తీపి వంటకం అండి. బెల్లంలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. పల్లీ చిక్కీ లేదా నువ్వుల చిక్కీలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. ఈ చిక్కీని 20 డేస్ వరకు మనం పాడవకుండా నిల్వ చేసుకోవచ్చు. Next recipe banana pan cake. ఇది కూడా చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు.
ఈ
ప్యాన్ కేక్లో యూజ్ చేసే గుడ్లు, బనానా పిండి వల్ల పిల్లలకు ప్రోటీన్ మరియు ఫైబర్ అధికంగా లభిస్తాయి. ఈ ప్యాన్ కేక్ని మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ లేదా ఈవినింగ్ స్నాక్స్లా తయారు చేసుకోవచ్చు. చెప్పాలంటే బనానా ప్యాన్ కేక్ అనేది ఆరోగ్యకరమైన, రుచికరమైన మరియు త్వరగా తయారు చేసుకునే వంటకం. నెక్స్ట్ రెసిపీ పల్లీ చాట్. ఉడికించిన పల్లీలలో ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, చాట్ మసాలా, నిమ్మరసం వేసి తయారు చేసుకునే ఈజీ రెసిపీ. పల్లీలు తినడం వల్ల శరీరానికి అవసరమైన ప్రోటీన్ అనేది అందుతుంది. అలాగే రక్తహీనత తగ్గించడంలో సహాయపడుతుంది. తక్కువ నూనెతో తయారు చేయడం వల్ల బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ రెసిపీ కొబ్బరి లడ్డు.
ఈ లడ్డూని మనం కొబ్బరి, పాలు, బెల్లంతో తయారు చేస్తాం. కొబ్బరిలోని న్యూట్రియంట్స్ మెదడు పనితీరుని బాగా మెరుగుపరుస్తాయి. కొబ్బరిలోని హెల్దీ ఫ్యాట్స్ వల్ల హృదయానికి చాలా మేలు చేస్తాయి. ఇందులో వాడే పాలు, బెల్లం, కొబ్బరిలో కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు ఎక్కువగా ఉండడం వల్ల పిల్లల ఎముకల బలానికి బాగా తోడ్పడతాయి. Next recipe aloo cutlet. Aloo cutlet అనేది ఉడికించిన బంగాళదుంప, కూరగాయలు, మసాలా, బ్రెడ్ కలిపి చేసే రుచికరమైన స్నాక్ అండి. ఇది డీప్ ఫ్రై కాకుండా పాన్ ఫ్రై చేస్తే డైట్ స్నాక్స్ లాగా కూడా బాగుంటుంది. ఆలూలో ఉండే కార్బోహైడ్రేట్స్ శరీరానికి తక్షణ శక్తినిస్తాయి. వీటిని పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. Next recipe paneer roll. Paneer roll అనేది చపాతీలో పన్నీర్, కూరగాయలు, మసాలా సాసులతో ర్యాప్ చేసి తయారు చేసే రుచికరమైన ఇండియన్ స్నాక్. ఈ పన్నీర్ రోల్ని బ్రేక్ఫాస్ట్, లంచ్ లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు. పన్నీర్ తినడం వల్ల ప్రోటీన్ అధికంగా లభిస్తుంది. హృదయ ఆరోగ్యానికి మరియు మెదడు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇది తినడానికి పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఇలా మనం పిల్లలకి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా, చాలా టేస్టీగా, హెల్తీగా తయారు చేసి స్నాక్స్ ఇవ్వడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. ఇందులో మీకు ఏ రెసిపీ బాగా నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.